Welcome to our channel pappucharu uppuchepa. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి మటన్ మామిడికాయ కర్రీ. మటన్ మామిడికాయ కర్రీ మట్టి పాత్రలో వండుకుంటే దాని టేస్టే సూపర్ ఉంటుంది. సమ్మర్ సీజన్ వచ్చిందంటే మేము మ్యాక్సిమం అన్ని కర్రీస్లో కూడా మామిడికాయ కలుపుకొని వండుకుంటాము. ఎక్కువగా అయితే పప్పు మామిడికాయ కర్రీ అయితే రెగ్యులర్గా వండుకుంటాం అనమాట. ఈసారి మటన్ మామిడికాయ ట్రై చేద్దామని చేస్తున్నాము. మటన్లో ఏంటంటే కొంచెం పసుపు ఉప్పు వేసేసి కుక్కర్లో బాయిల్ చేసేసుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకుంటే ముక్క చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. విధంగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు నీట్గా సన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనది pappucharu uppuchepa యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ సపోర్ట్ చేయండి. మ్యాంగో చూసారా, ఇంత చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఏంటంటే కర్రీలోకి పులుపు అనేది బాగా దిగుతుందనమాట. కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. మరీ పెద్ద పెద్ద ముక్కలు కోసేస్తారు కొంతమంది, అలా కోసి వేయకండి, మనకి తినటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. మట్టి పాత్రలో ఒక్కసారి ట్రై చేయండి. నాన్ వెజ్ అయితే చాలా టేస్టీగా వస్తుంది, హెల్త్కి కూడా మంచిది, మీకు తెలియని విషయం ఏం కాదు. అల్లం పేస్ట్ ఏంటంటే ముందు నేను ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకుంటాను లైట్గా. కర్రీలో వేసే కంటే ఇలా ఆయిల్లో వేస్తే స్మెల్ అనేది కర్రీకి మంచిగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. తర్వాత ఆనియన్స్ వేస్తామన్నమాట. ఫస్టే అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటాము. చూసారా, కుక్కర్లో త్రీ విజిల్స్ రానిచ్చే వరకు బాయిల్ చేసిన మటన్ అనమాట ఇది. మీకేంటంటే సింపుల్గా అయిపోతుంది, సింపుల్గా అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది మటన్ కర్రీ. మీకు ఇప్పుడు ముక్క చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా బాయిల్ అయిపోయిందో చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇలా ప్రెస్ చేస్తే అలా చక్కగా ఉడికిపోవాలన్నమాట మటను. అప్పుడు మీకు కర్రీ త్వరగా అయిపోతుంది, టేస్టీగా వస్తుంది అనమాట. ఆ వాటర్ అనేది ఇంకిపోయే వరకు కారం వేయకూడదు. Family entertainment and temples tour విశేషాలు ఇట్లాంటివన్నీ కూడా మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో, యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాము. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఈ యూట్యూబ్ పేజ్ని కూడా ఒకసారి వాచ్ చేయండి, వీడియోస్ చూడండి. మటన్ అయిపోవచ్చింది, దగ్గరికి వచ్చేసాక కారం వేయాలి. కారం వేసి ప్లేట్ పెట్టేసి కాసేపు అలా వదిలేస్తే ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. అప్పుడు కర్రీ అయిపోవచ్చినట్టు అనమాట. ఎప్పుడైనా సరే మామిడికాయ ముక్కల్ని మాత్రం ఫస్ట్ వేసేయడం, నూనెలో వేసేయడం అలా చెయ్యొద్దు, కూర పాడైపోతుంది. లాస్ట్లో కారం వేసిన తర్వాత మామిడికాయ ముక్కలు అండ్ మసాలా పౌడరు మనం వేసుకోవాలి. మసాలా ఇంట్లో చేసింది అయితే చాలా బాగుంటుంది, మీరు అదే వేసుకోండి. బయట కొని వేసి అలా చేస్తే మాత్రం కర్రీ మంచి స్మెల్ అనేది రాదు. మా మామిడికాయ ముక్కలు మసాలా కూడా ఒకేసారి వేసుకోవచ్చు.
అట్లా బాగా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా పొయ్యి మీద పెట్టేసి ప్లేట్ పెట్టేసేయండి. చక్కగా ఆ మామిడికాయ ముక్కలకు ఉన్న పులుపు మొత్తం కూడా కర్రీలోకి దిగుతుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. నా వే ఆఫ్లో నేను చేసి చూపించాను. మీరు ఎప్పుడైనా మటను మామిడికాయ కర్రీ వండారా? అట్లీస్ట్ టేస్ట్ చూసారా? చూసుంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? లాస్ట్కి వచ్చాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఇక ఫినిషింగ్ టచ్ ఇచ్చినట్టే. సూపర్గా వచ్చింది కర్రీ అయితే. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో చేయండి, యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.